హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదండి. అక్కడ మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. అసలు చూడండి, మన ఇండియా ఫ్లాగ్ కూడా పెట్టారు. వినాయకుడిని చూడండి, ఓన్గా మా పిల్లలే తయారు చేశారనమాట. చాలా చక్కగా చేస్తారు. ఇంకా చెట్లకున్న పువ్వులన్నీ కోసేసి చూడండి ఎంత బాగా చేసి పెట్టారో, డెకరేట్ చేశారు, లైట్స్ పెట్టారు, డీజేలు పెట్టారు, అన్ని పెట్టి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ చిన్న క్లిప్పింగ్ ఒకటి తీస్తే బాగుంటుంది అనేసి తీసాను అనమాట, గుర్తుండిపోతుంది కదా. మా అన్న కొడుకు నితీష్ అనమాట. స్టార్టింగ్లో మా లోహితాక్షకి ఎదురుగా ఉన్నాడు కదా, ఆనియన్ కలర్ టీ షర్ట్ వేసుకొని అబ్బాయి అనమాట. చూడండి, ఇంకా ఈ ట్రే ఒకటి తీసుకొని ఇట్లంతా పెట్టి ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. వినాయక చవితి వస్తుందంటే వాడికి ఎంత సంతోషమో అంత బాగా ఎంజాయ్ చేస్తారు వీళ్ళైతే. ఇంకా ఈ వినాయకుడిని చూడండి అసలు ఎంత చక్కగా చేశాడో. నిజంగా తయారు చేయటం కూడా అదొక ఆర్ట్ అనమాట. వాడైతే చాలా బాగా చేస్తాడు. ఇంకా వానితో పాటు వీళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. అయితే మన వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తూ ఉంటారా అనే విషయం నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అయితే ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఒక ర్యాండమ్ వ్లాగ్ అనుకోండి. మొత్తము మిక్స్డ్గా ఉంటుంది. నేను కడపకి వెళ్ళాను, అట్లాగే వినాయక చవితికి ఇక్కడ సామూహిక కుంకుమార్చన, కుంకుమ పూజ కూడా చేయించారనమాట. అది కూడా చిన్న బిట్ అనేది ఇంక్లూడ్ చేస్తాను. అలాగే మగ్గం వర్క్స్ కూడా, మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఒకసారి షేర్ చేస్తాను. ఎండింగ్ వరకు చూసేసేయండి మీరైతే, అన్నీ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఇక్కడ కడపకు వెళ్ళేటప్పుడు సిద్ధవటం వస్తుంది కదా, సిద్ధవటం దగ్గర బ్రిడ్జ్ కింద ఏరు చూడండి, ఫుల్గా వచ్చినాయి అన్నమాట. వాటర్ అయితే చాలా ఫుల్గా వచ్చినాయండి. ఇంకా వినాయక చవితి నిమజ్జనంకి కూడా సరిపోను వాటర్ అయితే ఉన్నాయి. ఇంకా ఇదొకసారి మీకు కూడా చూపించేద్దాం అనేసి అయితే చూపిస్తున్నాను. మొన్న వినాయక చవితికి నిమజ్జనం చేసేటప్పుడు కొంతమంది పాపం చనిపోయారంట కూడా, అక్కడి నుంచి గేట్లోనే పడిపోయి చాలా బాధగా అనిపించింది. సో ఎంతైనా ఏరులో వాటర్ ఎక్కువగా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి. ఇది అన్నమాట. నెక్స్ట్ బాకరాపేట వస్తుంది. సో ఇక్కడ గ్రీనరీ అది బాగుంది కదా అనేసి వీడియో తీసాను అనమాట. ఇంకా వెళ్ళాక వీళ్ళిద్దరూ అయితే స్కూల్కి వెళ్తున్నారనమాట. సో స్కూల్కి వెళ్తా ఉంటే ఇంకా వీళ్ళు కూడా మేము వస్తాము అని అయితే వెంట పడుతున్నారు. వద్దులే నాన్న అని చెప్పినా సరే వినట్లేదు.
వీళ్ళైతే ఇంకా వెళ్తున్నారనమాట. మా మహాదేవ్ ఇంతమంది వెళ్ళాలంటే కష్టం కదా, వద్దులే అంటే వినట్లేదు అనమాట. సో ఏదో ఒకలాగా మేనేజ్ చేసి ఇంకా మహాదేవ్ని అయితే రిటర్న్ పిలుచుకొని వచ్చాను అనమాట.
రే బాయ్.
బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిశ్చీకాన్ అష్టమీ చంద్ర విభ్రాజ లలిత కలశోభిత ముఖచంద్రకలందాభ భువనాభిషేచక వదనస్ఫుర మాంగళ్య గృహతో రణచండికా వక్రలక్ష్మీ పరివాహ చలన్నీనాదలోచన నవచంపక పుష్పాభ రాధాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ వాసాభరణ వాసుర కదంబ మంజరీ క్లుప్త పద్మపూరా మనోహర తాటంకయుగళీభూత శేషపాషాండ దురాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీతావతారార్చ పరమత్యాతమోపహ చితస్తత్వదలక్షార్థ చిదేకరసరూపిణి ద్వాత్మా మండల విభూత బ్రహ్మ యానంద సంతతి. తుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం.
అలాగా ఈ వినాయక చవితి రోజున సామూహిక కుంకుమార్చన అయితే జరిగిందండి. కుంకుమ పూజ లేడీస్ అందరు కూడా చేసుకున్నాము. సో నేను చేసేది అయితే పెట్టానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వెన్న కాస్తున్నాను. నాకు ఎవ్రీ 20 డేస్ ఒక 15 డేస్కి అట్లా మీగడంతా కలెక్ట్ చేసుకొని ఇట్లా వెన్న చేసిన తర్వాత నెయ్యి అనేది ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకుంటానండి. ఎవరికైనా ఫుల్ వీడియో కావాలంటే కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. గీ వీడియో అయితే how to prepare ghee అనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. వీలైతే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను లింక్ అనేది. ఇట్లా చూస్తున్నారు కదా, వైట్ కలర్ అంతా పోయి లోపల ఆ పార్టికల్స్ అనేది రెడ్ కలర్లో వచ్చినప్పుడు మనకి ఇట్లా కాగింది అనేసి అర్థం అనమాట. ఇట్లా నురుగు వచ్చిందంటే డెఫినెట్గా స్విచ్ ఆఫ్ చేసేసేయండి. ఆ టైంలో స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇంక ఇంతకంటే లేట్ అయిందంటే మాడిపోతుంది అనమాట. సో ఒక క్షణం ముందుగానే స్విచ్ ఆఫ్ చేసేస్తే మంచిదన్నమాట. ఈ టైంలో చూస్తున్నారు కదా, రెడ్డిష్గా ఉంది. ఈ టైంలో మనము ఈ నెయ్యి అనేది స్టోర్ చేసుకోవాలంటే మంచి స్మెల్ అలాగే ఉండాలి అంటే ఒక తమలపాకు కానీ, లేదంటే కరివేపాకు కానీ, లేదంటే కల్లుప్పు కానీ ఇవి కూడా వేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెడితే నిలువ ఉంటుంది. ఇకపోతే ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. చూడండి ఎంత క్లియర్గా ఉందో వర్క్ అనేది. సో ఎప్పటి నుంచో ఈ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ కుదరలేదండి. ఈ రోజు అయితే పెట్టాలని అయితే అనుకున్నాను. Not work వచ్చి ఇట్లా పూసలు, ఇట్లా మగ్గం వర్క్ అనేది. ఈ వర్క్స్ అన్ని మీకు ఎలా అనిపించినాయి అనేది నాతో డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వర్క్ చూడండి, జర్దోజీ వర్క్ అనమాట. చాలా క్లియర్గా ఉంది కదా వర్క్ అనేది. ఇట్లా శారీస్, షాపింగ్ వీడియోస్, అలాగే friends and family vlogs, functions, travel, cooking ఇలాంటి వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఇలాంటి పాజిటివిటీ మాత్రమే ఉంటుందన్నమాట. ఇది శారీ, దానికి బ్లౌజ్ అనమాట. ఇలాంటి వీడియోసే ఉంటాయండి మన ఛానల్లో. సో మీరు మన వ్లాగ్స్ చూసి కనెక్ట్ అయినట్టుగైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. అలాగే ఇంకో శారీ బ్లౌజ్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, పట్టు శారీ. దీనికి ఇంకొంచెం హెవీగా చేశారనమాట. హ్యాండ్స్కి అనేది హెవీగా వచ్చింది వర్క్.
మీకు ఎవరికైనా కావాలంటే ఇట్లా జస్ట్ అట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కూడా వేయించుకోవచ్చండి. ఇది చూడండి, టసల్స్ కూడా శారీ పళ్ళుకి టసల్స్ కూడా చాలా బాగా వచ్చాయి. నాకు ఇట్లా లెంతీగా వస్తే బాగా ఇష్టం అండి. చాలా మంది చాలా షార్ట్గా పెడతారు ఆ టసల్స్ అనేది, నాకు అట్లా లెంతీగా ఉండాలన్నమాట. నెక్స్ట్ టైం చేయించుకున్నప్పుడు నేను కూడా ఇలా టసల్స్ లెంతీగా చేయించుకుంటాను. ఈ శారీ అయితే వేరే వాళ్ళదిలేండి. బాగున్నాయి కదా ఈ శారీస్ వర్క్స్ అన్నీ, ఎలా అనిపించినాయి అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, వర్క్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. Not work అన్నమాట. చూస్తే మీకు అర్థమవుతా ఉంటుంది ఎంత క్లియర్గా ఉంది చూడండి. ప్రతి ఒక్క ఫ్లవర్ ఆ వర్క్ అనేది చాలా క్లియర్గా ఉంది. అలాగే హ్యాండ్స్కి బీడ్స్ కూడా వేశారనమాట, సేమ్ శారీ కలరు. హ్యాండ్స్ వచ్చిన వర్క్ అయితే నాకు బాగా అనిపించిందండి. ఇప్పుడు బార్డర్స్ని వేస్ట్ చేయాలంటే నాకు చాలా బాధ అండి. ఇట్లా వర్క్ ఉండాలంటే బార్డర్ అనేది డెఫినెట్గా మనము రిమూవ్ చేయాల్సింది వస్తుంది అనమాట. వర్క్ ఇష్టమే కానీ బార్డర్ పడేయలేము. నేనైతే బార్డర్ కంపల్సరీ ఉంచుకుంటానండి. ఆ పట్టు బార్డర్ని పడేయాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. చాలా మంది శారీలో ఉన్న బ్లౌజ్ అలాగే స్టిచ్ చేయించుకుంటారు. Thanks for watching, thanks for time.